హాయ్ అండి. ఇప్పుడు వంకాయ కూర వండుతా. ఈ వంకాయ కూర ఎప్పుడు ఒక్కలాగా కాకుండా ఇట్లా కూడా వండుకుంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఎట్లా వండుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నది చూద్దాము. వంకాయలు అయితే ఇట్లా కట్ చేసుకోవాలి రౌండ్గా. అంటే ఈ కట్ చేసుకున్న వంకాయలతోటే టేస్ట్గా వస్తుంది అన్నది కాదు, ఎట్లా వండుకుంటే ఏమేమి వేసి వండుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నది కూడా చూడాలి. నేనైతే ఈ షేప్లో కట్ చేసిన వంకాయలు, ఎందుకంటే తొందరగా ఫ్రై అయితే మంచిగా ఉంటుందని ఇట్లయితే వంకాయలు కట్ చేసిన. ఇవైతే శుభ్రంగా కొద్దిగా సాల్ట్ వేసి వాటర్లు వేసి రెండు సార్లు అయితే ఇప్పటికి కడిగిన. ఇప్పుడు మళ్ళీ వాటర్ అయితే వేసి ఉంచిన, మళ్ళీ కడుక్కుందాం ఇవి. ఇప్పుడైతే పక్కకు తీసుకుందాము. ఫస్ట్ అయితే ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇవి అయితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కారము ఇవన్నీ అయితే ఇట్లా కడిగేసుకోవాలి. ఇట్లా చేసుకొని మధ్యలోకి ఇట్లా ఇచ్చి వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా దంగుతుంది. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాక ఇప్పుడు సగము ఉల్లిపాయ ఎత్తా సరిపోద్ది. ఉల్లిపాయను కూడా ఇట్లా కట్ చేసి వేసుకుంటే తొందరగా దంగుతుంది. ఒక టమాటా వేసుకుందాము. మనం ఈ టమాటా కట్ చేసుకున్నప్పుడు ఈ భాగం అయితే తీసి పడేసుకోవాలి. ఇది పక్కకు పడేసుకోవాలి. ఇది మధ్యలో కట్ చేసి టమాటా కూడా ఇందులోనే వేసుకొని పేస్ట్ పట్టుకుందాము. వేసి కొంచెం సాల్ట్ వేసి పట్టుకుందాము. కొన్ని వాటర్ వేసి పట్టుకుందాము. ఇట్లా పేస్ట్ పట్టుకుందాము మెత్తగా. ఇప్పుడు నేను వండే వంకాయలు పావు కేజీ కొంచెం ఎక్కువ, పావు కేజీకి కొంచెం ఎక్కువ వంకాయలకు నూనె ఎంత పోసుకోవాలన్నది చూపిస్తా.
ఇది చిన్నది కదా గరిటె, దీంతో రెండు పోసుకుంటే సరిపోద్ది పావు కేజీకి. అదే కొంచెం ఎక్కువ కదా పావు కేజీకి, అందుకే రెండు పోసినా సరిపోద్ది. పావు కేజీ అయితే ఒకటిన్నర అయితే సరిపోద్ది. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసుకొని నాలుగు వెల్లుల్లి. ఈ తాలింపు ఇట్లా వేగినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఇది మంచిగా వేగేదాకా కలుపుకుందాము. ఉల్లిపాయ ఉల్లిగడ్డ కొంచెం దూరగా వేగాలి. ఇట్లా దూరగా వేగినాక ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము. ఇది కూడా కొద్దిసేపు వేగనిద్దాము. ఇట్లా వేగినాక ఈ వంకాయ ముక్కలు వేసుకుందాము. వంకాయ ముక్కలు వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనము కొంచెం మిర్చి పట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వేసుకొని టేస్ట్ చూసినాక వేసుకుందాము. ఈ ముక్కలు కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కలు మంచిగా ఈ సాల్ట్ ఇదంతా కూడా ఈ తాలింపు కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే వంకాయ ముక్కలు సాల్ట్లా మంచిగా వేగినప్పుడే మంచిగా ఉంటాయి, లేకుంటే సేదొస్తాయి. ఎంత మనం సాల్ట్ వేసి కడిగేసుకున్నప్పుడు వేసుకొని కడుక్కున్నా కానీ మళ్ళీ ఈ కూర వండుకోగా కూడా తొందరగానే సాల్ట్ వేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై కావాలి, మంచిగా వేగాలి.
ఇట్లా కొంచెం ఇట్లా మంచిగా కొద్దిగా వేగంగానే ఒక సగం వరకు ఇట్లా వంకాయ ఉడకాలి. మంచిగా దగ్గరికి ఫ్రై అయ్యి ఇలా అయినాక మనం ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా పట్టుకున్నాం కదా పేస్టు, ఇది ఇందులో వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి అంతా ఒకసారి. ఇదంతా కూడా మంచిగా ఉడకాలి. ఈ దగ్గరికి వచ్చేదాకా మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటుకొనియద్దు. ఈ పేస్ట్ తోటే ఉడకాలి, మనం మళ్ళీ వాటర్ పోసుకోవాల్సిన పని లేదు. ఇలా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా అంత దగ్గర ఉడికినాక కొంచెము ఎండుకారం వేసుకోవాలి, ఒక సగం చెంచా. ఎందుకంటే నేను ఆరు పచ్చిమిర్చి వేసిన కదా, ఆ పచ్చిమిర్చి కూడా అంత కారం లేవు, అందుకే కొంచెం కారం వేసుకోవాలి. పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ వంకాయ కలుపుకోవాలి. ఇది ఇంకా కూడా దగ్గరికి రావాలి. ఇది ఇప్పుడు ఈ కూర అంతా ఇట్లా దగ్గరికి ఉడికినాక ఎల్లిపాయలు ఇట్లా దంచేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ఇట్లా వండిన కూరలో ఏ మసాలా అవసరం లేదు, ధనియాల పొడి అవసరం లేదు. ఎల్లిపాయతోటే చాలా టేస్ట్గా వస్తుంది. తాలింపుకు కొన్ని వేసుకోవాలి, తర్వాత కూర ఉడికినాక కొన్ని ఇట్లా దంచేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది వంకాయ కూర. వంకాయ కూరను మించిన కూర లేదు, అల్లుని కంటే గొప్ప చుట్టం లేడు అని అంటారు కదా వెనకటి వాళ్ళు అనేది శాస్త్రము. అట్లుంటుంది ఈ కూర. ఈ వంకాయ కూర ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఎల్లిపాయలు వేసుకొని ఇట్లా కలుపుకోవాలి.
ఇది కూర అంతా ఉడికినాక మనం దించుకునే ముందు వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వేసినాక చాలాసేపు ఉడకనియద్దు. ఉల్లిపాయలు ఇట్లా వేసుకున్నాక ఒక్కసారి మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసుకోవాలి. ఈ ఎల్లిపాయలు వేసినాకనైతే చాలాసేపు అస్సలు ఉడకనియద్దు. ఎక్కువసేపు ఉడికితే టేస్ట్ పోద్ది. మళ్ళా కొంచెం వేసుకోగానే కొద్దిసేపు అయినాక దించుకోవాలి కూర. ఈ ఎల్లిపాయలు వేసుకున్నాక ఇట్లా దంచి వేసుకున్నాక ఈ కొత్తిమీర కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అయిపోయినట్టే ఈ కూర. ఇట్లా అయితే వండుకొని చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా టమాటో, ఇట్లా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇట్లా కారం బట్టి ఇట్లా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అయితే పచ్చిమిర్చిని రోట్లో దంచుకొని వండుకునే వాళ్ళు. ఇట్లనే వంకాయ కూర చాలా టేస్ట్గా కమ్మగా ఉండేది. మా అమ్మ అయినా మా అమ్మ అయినా అమ్మమ్మ అయినా ఇట్లనే వండేది. పచ్చిమిర్చి రోట్లో దంచి చాలా టేస్ట్గా ఉండేది. ఇది వెనకట వాళ్ళు వండారు కాబట్టి నేను చూసిన చూసి నేనైతే వండిన. ఇప్పుడు ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే వండుకొని చూడండి. చూస్తే ఎట్లున్నది అనేది మీకు తెలుస్తుంది టేస్ట్. ఒక్కసారి అయితే చూడండి, నేను చెప్పిందని కాదు, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎట్లున్నది అన్నది. ఇట్లయితే వండుకోండి. ఈ కూర అయితే ఇప్పుడు అయిపోయినట్టే. స్టవ్ ఆపేసుకుందాము. ఈ వంకాయ కూర మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు చివరి దాకానైతే చూడండి. చూస్తే మీరు కూడా ఎట్లా వండుకోవాలన్నది తెలుస్తుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఎందుకంటే చేసుకుంటే మీకు తొందరగా నేను పెట్టిన వంటలు వస్తాయి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. వంకాయ ముక్కలు ఇట్లా ఇట్లా ఏంటంటే చెదిరిపోకుండా చూసుకోవాలి ముక్కలు ఇవి. ఇట్లా చూసారు కదా, ఇట్లా ఉంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ బుక్కకొక్కటి తింటే అన్నం తినంగా చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటుంది కమ్మగా. మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టాలకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. షేర్ చేసి బెల్లు నొక్కి నేనైతే పెట్టిన వంటలు అయితే కంపల్సరీ వీడియోకి అయితే వెళ్ళి చూడండి. మరి కొంచెం ఏంటంటే పైన కొంచెం ఇట్లా మనం పోసుకున్న ఆయిల్ కొద్దిగా సపరేట్ అయ్యి ఇట్లా పైన తేలాలి. తేలిందంటే అయిపోయినట్టే, దాదాపు ఉడికింది. ఇదిగో ఇట్లా వచ్చింది కదా, సరిపోద్ది ఇది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకోవడమే. ఇంకా ఇట్లా అయితే వండుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే వండుకోండి, మళ్ళీ చెప్పిందని కాదు. బాయ్ అండి, ఉంటా మరి. ఇదైతే వెనకట వండిన వంటలే ఇవి. నేను చేసేటివి మాత్రం ఎక్కువ అవే చేస్తాను, వెనకటి వాళ్ళు చేసిన వంటలే. ఎందుకంటే అప్పుడు నేను చూస్తూ చిన్నప్పుడు ఎట్లా వండు వాళ్ళు ఎట్లా వండుతారు అన్నది చూసి అయితే నేను ఇప్పుడు వండుతున్నా. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజు అయితే ఈ వంట. బాయ్ అండి.
ఉంటా మరి.